అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండియున్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా.
కొద్దిసేపు మనం దేవుని వాక్యాన్ని విందాం. చదవండి నెహెమ్యా గ్రంథం 7వ అధ్యాయము 2వ వాక్యాన్ని ప్రారంభిద్దాం. నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేం పైన అధికారం ఇచ్చి తిని. హనన్యా నమ్మకమైన మనుష్యుడు. రెండవది, అందరికంటే ఎక్కువగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఈ బైబిల్ పుటలలో చాలామంది చరిత్రలు రాయబడ్డాయి. విధవరాలు పేరు వదవల, మహారాజు పేరు రాయడం మానల, పసిపిల్లవాని పేరు రాయడం మానల, పనికత్తె పేరు రాయడం మానల. ఈ గ్రంథంలో ఎన్ని పేర్లు, ఎంతమంది చరిత్రలో ఎన్ని వాస్తవాలు, ఎన్ని జీవుల పేర్లు రాయబడ్డాయో మనం గమనిస్తాం. అయితే ఈ రోజున ఓ చక్కని వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. ఈ నెహెమ్యా గ్రంథంలో ఒక వ్యక్తిని గురించి దేవుడు రెండు విషయాల్లో మెచ్చుకుంటా ఉన్నాడు. ఈ రోజున దేవుడు మెచ్చుకునే మనుష్యుడు ధన్యుడు. దేవుడు గణపరిచే వ్యక్తి జీవితకాలమే కాక తరతరాలకు దీవెనకరంగా ఉంటాడు.
అయితే ఇతని పేరేమిటంటే హనన్య. హనన్య అంటే మనం ఆరాధన చేసే యెహోవా కృప కలిగిన వాడని అర్థం. మనం ఏ దేవునికి దండం పెడుతున్నామో, ఏ దేవుని ఆరాధన చేస్తున్నామో ఆ దేవుని నామానికి తగ్గట్టుగా మన దేవుడు కృప కలిగిన వాడు అని అర్థం ఇచ్చేట్టుగా అతగాడికి నామకరణం చేయబడింది హనన్య. సరే, ఇతని గురించి దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, ఇతడట నమ్మకమైన మనుష్యుడట. మొదటి సాక్ష్యం నమ్మకమైన మనుష్యుడు హనన్య. ఆ సాక్ష్యం నీ జీవితంలో ఎప్పుడైనా పొందావా? ఇతడు నమ్మకమైన మనుష్యుడు అని నా దేవుడు ఎప్పుడైనా నిన్ను గురించి చెప్పగలిగాడా? ఈ సంఘం నమ్మకమైంది అని నా దేవుడు ఎప్పుడైనా నీ సంఘాన్ని గురించి చెప్పాడా? ఇన్ని కుటుంబాలు ఉన్నాయి కానీ ఈ కుటుంబం నమ్మకమైంది అని ఎప్పుడైనా దేవుడు సాక్ష్యం చెప్పాడా? ఈ రోజున ఈ మాటలు జరిగిన చరిత్రలు ఎందుకు రాసి పెట్టబడ్డాయంటే, నీకొక ఆశ, ఆకాంక్ష, నీకు కూడా అలా బ్రతకాలని ఒక తపన కలిగేటట్టుగా యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి రాయబడిన వాక్కులు. మరి హనన్య నమ్మకస్తుని దేవుడు చెప్పాడే, మరి నిన్ను గురించి చెప్పేటట్టుగా నీకెందుకు ఆలోచన రావటంలా? బైబిల్లో మోషేని గురించి చెప్పాడు, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని. దావీదు నా హృదయానికి సరిపోయిన వాడు అని చెప్పాడు. బైబిల్లో అతని వంటి వాడు లేడు అని యోబుని గురించి చెప్పాడు. దేవుడు ఎవరో తెలుసా? మనల్ని కాటాలో పెట్టి మనల్ని గురించిన ఒక సాక్ష్యం చెప్పడానికి ఎదురుపడుతున్న శత్రువుని పలకరించి, అపవాది నా భక్తుడైన యోబుని గురించి నీవు విన్నావా? నా ఇల్లంతట్లో నమ్మకమైన ఆ మోషే నీకు తెలుసా అని నరాలాడుతున్న నరుని గురించి ఆయన సవాలుగా మాట్లాడాలని సంబరపడుతున్న దేవుడు. మరి ఈ రోజున నిన్ను చేసి పేరు పెట్టి, తల వెంట్రుకలు లెక్కబెట్టి, దినాలు రాసిపెట్టి, ఆయుష్ అంతా మూటగట్టి, అవకాశాలని తలుపులు తెరిచి, ఇంతకాలం బతకమని సహవాసం ఇచ్చి, ఇన్ని చేసిన తర్వాత ఆ దేవుడు నిన్ను గురించి ఆ మాట చెప్పగలుగుతున్నాడా? ఈ రోజున హనన్యా గురించి కొన్ని మాటలు చెబుతాను. హనన్యా మొదటిగా నమ్మకమైన మనుష్యుడు. రెండవది అతను ఎవరంట? అందరికంటే ఎక్కువ భయభక్తులు కలిగిన వాడు. మరి ఈ మాట మనం ఎంతసేపు మనల గురించి మనం చెప్పుకునేటప్పుడు నిజంగా వీళ్ళకంటే నేను చాలా మెరుగండి, వీళ్ళ ప్రార్థన కంటే నేను ఎక్కువే చేస్తానండి, పలానా ఊరి వారి కంటే నేను మెరుగండి, పలానా సంఘం కంటే మా సంఘం మెరుగండి, ఎంతకీ మనం పోల్చుకుంటాం, మనల గురించి మన డప్పు మనమే కొట్టుకుంటుంటాం. కానీ బైబిల్ అంటుంది, ఆకాశమందున దేవుడు నిన్ను గురించి చెప్పాలి, అందరికంటే ఇతడు అనే మాట నిన్ను గురించి చెప్పాలి. మరి ఈ రోజున నిన్ను మెచ్చుకోవడం అనే పద్ధతి ఆపేసి దేవుడు నిన్ను గురించి చెప్పేటట్టుగా నీవు ప్రవర్తించగలిగితే నిన్ను బట్టి నీ వంశానికి దీవెన కలుగునగాక.
నిత్యత్వానికి పైన వెళుతున్న నీకు సంపూర్ణ సిద్ధి కలుగునుగాక. భక్తిపరమైన సంపూర్ణత నిన్ను ఆవరించునుగాక. దేవుని కృప మహదైశ్వర్యం చేత నింపబడి లోపం లేని వ్యక్తిగా నీ పయనం సాగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ ఈ మాటలు మీతో పంచుకోవడం జరుగుతుంది. సరే, ఇక్కడ రాయబడిన హనన్యాను గురించి చెప్పబడిన మాట ఏమిటంటే, ఇతడట నమ్మకమైన మనుష్యుడు. దేనిలో నమ్మకస్తుడు? బాగా ఆలకించండి. నన్ను చూడగానే నమ్మకమైన సేవకుడు అనలేరు. నా సేవను చూచాక, నా పని చూచాక నమ్మకస్తుడో కాదో నిర్ణయిస్తాడు. మనిషిని చూడగానే ఇతడు నమ్మకమైన వైద్యుడిని, భలే వైద్యుడు అనలేవు. అతని వైద్యాన్ని చూచాక, అతని పనితనం చూచాక, అబ్బా బంగారు పనులు ఇతని వంటి వాడు లేడండి. ఎప్పుడు నేను బంగారు పని చేస్తాను బోర్డు పెట్టుకున్నప్పుడు కాదు, అతని పనిని బట్టి అతనికి ఆ ఖ్యాతి దక్కుతుంది. ఈ రోజున దేవుడు హనన్యానట నమ్మకమైన వాడు అంటున్నాడే, దానికి కారణం పై మాట ఒక మాట రాసి పెట్టాడు. నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతి అయిన, ఇతడు ఏ అధిపతి? కోటకు అధిపతి అట. ఇతనికి ఉన్న ఉద్యోగం ఏమిటంటే కోట మీద అధిపతిగా ఉండడం. దానిలో దేవుడు పెట్టి ఇతడు నా యొక్క జీవితంలో ఇతను చూస్తూనే వచ్చాను, ఇతని వంటి నమ్మకమైన మనిషి లేడు. అంటే దేవుడు నీకు ఒక కుటుంబాన్ని ఇస్తాడు. నీ కుటుంబ పరిపాలన చూచి ఆహా నమ్మకస్తుడండి అని చెప్పాలి. నీకు ఒక ఉద్యోగం ఇస్తాడు, నీకు ఒక పరిచర్య ఇస్తాడు, నీకు ఒక వ్యాపారం ఇస్తాడు, నీకు ఒక కార్యక్రమాన్ని అప్పగిస్తాడు. అందులో దేవుడు నిన్ను తొంగి చూచి నమ్మకమైన మనుషుడని అని చెప్పగలగాలి. అలా కాకుండా దేవుని పని ఏం చేయకుండా, దేవుడు అప్పగించిన బాధ్యతలు లేకుండా నీకు నీవుగా బయలుదేరి నేను నమ్మకస్తుని అని నువ్వు బోర్డు పెట్టుకున్నా, నన్ను నమ్మకస్తులని దేవుడు చెప్పాలనుకున్నా భ్రమ, అవివేకం, అదొక మూర్ఖత్వం. అందుకని ఈ రోజున ఈ హనన్య ఎన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నాడు ఈ బైబిల్లో రాయబడింది. మొదటిదట కోటకు అధిపతి. కోటకు అధిపతి అట అది ఒక బాధ్యత. కోట అనగానే పట్టణం ఉండాలి. పట్టణం ఉంటే పట్టణంలో ప్రజలు ఉండాలి. ఆ కోట మీద ఉన్న అధిపతి ఆ పట్టణంలో ఉన్న ప్రతి ప్రాణానికి ఒక బాధ్యత కలిగిన వ్యక్తి. ఇతడు కోటకు అధిపతిగా ఉంటూ తన దగ్గర పనివాళ్ళను పెట్టుకుని ఆ కోట మీద కొన్ని గోపురాలు కట్టుకుని పని వాళ్ళంతా కాపలాగాస్తుంటారు. ఓ రకంగా ఉద్యోగం ఏమిటంటే కోటను కాపలాగాసే ఉద్యోగుల మీద ఇతగాడు అధిపతి. మరి ఈ రోజున ఆ కోటను తేరి చూస్తూ ఉండగా శత్రువు వస్తున్నాడా, కోటకి ఎక్కడైనా ముప్పు వాటిల్లుతుందా, ప్రాకారం ఎక్కడైనా బద్దలవుతుందా, శత్రువు ఎక్కడైనా ప్రవేశిస్తున్నాడా అనే విషయంలో ఇతడు చాలా నమ్మకస్తుడు. ఒకవేళ కోట విషయంలో అధిపతిగాను, బాధ్యత విషయంలో నమ్మకస్తుడిగాను, తోటి పనివారితో ఇతనుకుండే బంధం యోగ్యంగాను లేకపోతే ఆ పట్టణంలో ఎంతమంది ఉన్నారో, ఆ దేశంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళ ప్రాణాలకి ఇతడు ముప్పు తెచ్చినవాడు, ఓ రకంగా చెప్పాలి అంటే కీడు చేసినవాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడలారా, మనకొక సంఘాన్ని ఇచ్చాడు. ఈ సంఘం మనం భద్రం చేసే కాపలాదారుడు. నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు. కుటుంబానికి నీవు యజమానివే కాదు, యజమానురాలువే కాదు, నీవు కోటకు అధిపతివి. అందులో ఉన్న ప్రతి ప్రాణికి నీవు ఉత్తరవాదివి. ఈ రోజున నా యేసును బట్టి బ్రతిమలాడుతూ చెబుతున్న పెద్దోడండి ఎడిపోతాడో తెలియదండి, చిన్నోడికి ఇంకా వయసు రాలేదండి, వాళ్ళ వయసు వచ్చినాక వాళ్ళ బాధలు వాళ్ళు పడతారండి. అందుకోసం నిన్ను అధిపతిగా నియమించాల. ఈ రోజున ఈ సంఘానికి, ఈ పరిచర్యకు, అలాగే నీ కుటుంబానికి, నీ బంధువులకు, నీ ఆఫీసులో చేసే కార్యక్రమానికి, అక్కడున్న ప్రజలకు ఒక అధిపతిగా దేవుడు నిన్ను నియమించాడు. నీ బాధ్యత ఏమిటో తెలుసా? వారి ప్రాణాలకు ముప్పు రాకుండా నీవు కాపాడాలి. కాపాడుకునే ఆధిపత్యం, అధికారం అది నీకు అనుగ్రహించాడు. అందుకని నీవు చేయగలిగింది ఏమిటో తెలుసా? ఈ కోటను నాకు అప్పగించాడు గనక ఇందులోనికి శత్రువు రాకుండా, నేను కంటికి నిద్ర రాకుండా కాపాడాలి. మనం కానీ కాపలాదారును పెట్టుకున్నాక కాపలాదారు నిద్రపోయాడు అనుకో, శత్రువు వస్తాడు, చేయాల్సిందంతా చేసి వెళ్ళిపోతాడు. అంటే నువ్వెవరవో తెలుసా? శత్రువుని లోపలకు పంపడానికైనా నీకు శక్తి ఉంది, శత్రువుని లోపలకు రానివ్వకుండా నెట్టేసే శక్తి నీకు అనుగ్రహించాడు. నువ్వు అనామకుడు కాదు, చదువు లేకపోవచ్చు కానీ ఈ సంఘానికి నిన్ను ఒక పరిచారకుడిగా నియమించాడు, ఈ సంఘానికి ఒక పెద్దగా నియమించాడు, ఈ సంఘానికి పెద్ద దిక్కుగా పెట్టాడు, ఈ సంఘానికి ప్రార్థనాపరుడుగా పెట్టాడు, ఈ సంఘానికి వాక్యం తెలిసిన వ్యక్తిగా పెట్టాడు, ఈ సంఘంలో ఖర్చు పెట్టగలిగిన వ్యక్తిగా పెట్టాడు. ఏ విధం చేతనైనా ఈ సంఘం అనే పట్టణానికి కోటకు అధిపతిగా దేవుడు నిన్ను నియమించాడు గనక నీ గురుతర బాధ్యత ఏమిటయ్యా అంటే, ఇది శత్రువు చేతికి వెళ్ళిపోకుండా ఈ కోటను, ఈ కోటలో ఉన్న ప్రజలను, అంటే వారి ప్రాణాలను నేను నమ్మకంగా కాపాడుతాను. అంటే బాధ్యతారహితంగా ప్రవర్తిస్తే నీవు ఎన్ని ప్రాణాలకు ఉత్తరవాదివై ఉంటావో తెలుసా? సంఘానికి ఒక కాపరిగా ఒక సేవకుడు నియమించాడు అంటే ఆ సేవకుడు ఏదో నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవడం, కానుక కాస్త తీసుకుని సర్దుకుని హాయిగా బతకడం అందుకొరకు నిర్ణయించాల. ప్రాణాలతో ముడిపెట్టబడిన సేవ ఇది.
ప్రాణాత్మ దేహాలకు కాపలా పెట్టిన వ్యక్తి అతడు. ఈ రోజున నీ కుటుంబంలో 6గురున్నా, 5గురున్నా, 10 మంది ఉన్నా, నీ రక్తాన్ని పంచుకున్న వ్యక్తులంతా ఉన్నారే, వాళ్ళందరికీ రక్షించబడిన తర్వాత నిన్ను కోటకు అధిపతిగా నియమించాడు. ఏనాడైనా ఊహించావా వారి ప్రాణాత్మ దేహాలు కాపాడబడాలని, వాళ్ళకి కీడు కలగకూడదని, శత్రువు చేతిలోకి వెళ్ళకూడదని? మరి నువ్వు చేసింది ఏమిటి? కాపలాదారుడిగా ఉంటే ఎల్లప్పుడూ నువ్వు చేయవలసింది ఏమిటంటే కంటికి రెప్పగా నీవు కాపాడుకుంటూ వారి విషయంలో ఒక అద్భుతమైన, బలమైన, ఘనమైన కార్యాలు నువ్వు చేయగలిగిన వాడిగా ఉండాలి. అందుకని నా దేవుడు చెబుతున్న విలువైన ఘనమైన ఓ మాట మీతో నేను చెబుతాను. అదేమిటో తెలుసా? నిశ్చయముగా ఎక్కడైనా కోట బద్దలవుతుంటే బైబిల్లో ఏమి రాయబడింది? బద్దలైన సందుల్లో నిలుచుటకు తగిన వాడు కావలెను. నీవు ఆ బద్దలైన సందులో నిలవగలిగిన వాడిగా ఉండాలి. కోటకు అధిపతి అంటే నేను బల్లేసి కూర్చుంటాను, నేను అధిపతిని, మీరంతా మీరు పనులు చేయండి అని కాదు. దానికి కోటకు బీటల వారినా, శత్రువు ఎగబాకినా, శత్రువు లోపల ప్రవేశించినా, వారి పంటనైనా ప్రాణాన్నైనా పసిపిల్లలనైనా నాటిన మొక్కలనైనా నాశనం చేస్తే నీవే ఉత్తరవాది. ఈ రోజున ఈ గొప్ప బాధ్యత నీకు అప్పగించాడని గమనించి, ఏమోనండి దేవుడు అప్పగించాడు, వండుతున్నా పెడుతున్నా, మొత్తం మీద చదివిచ్చా, ఇక వాళ్ళ దారి వాళ్ళది. అందుకొరకు కాదుగా, నీ కుటుంబానికి కోటకు అధిపతివి నీవు. ఎందుకో ఈ మాటలు వింటుండగా నిజంగా ఈ నెహేమియా కాలం, ఎజ్రా కాలం, రెండు కాలాలు కలిపితే పాడైన మందిరం కట్టబడుతున్న వేళ, ఆ కట్టబడేటప్పుడు ఎంత బాధ్యతగా ఈ హనన్యా ఉన్నాడో తెలుసా? కోటకు అధిపతిగా నియమించబడ్డాడట. నియమించబడిన తర్వాత తన జీవితంలో దీని కొరకు నేను బ్రతకాలి అని తన కాలమంతా మొదటి మాటలో చెప్పాలంటే నిద్ర మానుకున్నాడు. గొర్రెల కాపరి కునికేస్తే ఏమవుతుంది? తోడేలు వస్తుంది. గొర్రెల కాపరి కునికేస్తే ఏమవుతుంది? క్రూర మృగాలు వస్తాయి, మూగజీవులు పట్టుకుపోతాయి. అది అల్లాడుతూ అరుస్తూ ఉంటే ఆ సింహము ఆ తోడేలో ఏదో అది పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే నువ్వు కన్నులు అప్పగా చూస్తుంటే ఆ మూలుగుతున్న శబ్దాలు నీకు వినబట్టల్లా? ఈ రోజున నువ్వెవరవో తెలుసా? ఒక బాధ్యత కలిగిన ప్రార్థనాపరుడు. నువ్వెవరవో తెలుసా? ఎప్పుడైనా నీ కోట బద్దలైపోతే, శత్రువు లోపలికి వస్తుంటే దాని బద్దలైన సందుల్లో నేను నిలబడతానని చెప్పగలిగిన సామర్థ్యత నా దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆ విషయంలోనట చాలా నమ్మకస్తుడిగా ఉన్నాడట. మీరు ఈ మాటలు విన్న తర్వాత నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావు? డబ్బులో నమ్మకంగా ఉన్నానండి, ఇంట్లో నమ్మకంగా ఉన్నానండి, గుడికి రావడంలో నమ్మకంగా ఉన్నానని, ఇవన్నీ మామూలు ఎన్నోసార్లు నమ్మకత్వాన్ని గురించి విన్నాం. కానీ ఈ రోజున కోటకు అధిపతిగా నేనున్నాను గనక నేనున్నంతకాలం నా సంఘం పాడు కాదు, నేనున్నంతకాలం ఈ సహవాసం నాశనం కాదు. కారణం ఏమిటో తెలుసా? నిద్రైనా మానుకుంటా, కంటికి నిద్ర రానివ్వకుండా రోధిస్తాను, కాపలా కాస్తాను, శత్రుని వచ్చినప్పుడల్లా గట్టిగా బాకానాదం చేసి నా ప్రజలను పురికొల్పుతాను, నిత్యంగా బద్దలైపోతే అక్కడికి వచ్చి నేను నిలబడతాను అని సమర్పణ, త్యాగం, మెలకువ కలిగిన జీవితం, ఎదిరించే శక్తి, నీతో ఉన్న ప్రజల్ని పురికొల్పగలిగిన ఒక ఆత్మ ఈ రోజున నీకుండి తీరాలి. ఇలాంటి అనుభవంలో నీవు నడవగలిగితే ఆకాశమందున్న దేవుడు అంటాడు, ఇక్కడ ఒక నమ్మకమైన మనుషును నేను గమనించాను. మరి ఈ రోజున కొన్ని కుటుంబాలు పతనమైపోవడానికి కారణం ఏమిటి? దేవుడు వచ్చి చెల్లాచెదురు చేశాడా? సాతాను వచ్చి చెల్లాచెదురు చేశాడా? వాళ్ళిద్దరిని పక్కన పెడితే నువ్వొక్కడవే గుమ్మలాంటి వాడు, నీ ఒక్కడవే అవకాశం కలిగిన వాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న తర్వాత ఒక తీర్మానం చేసుకుని ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి. దేవుడు నన్ను చూసినప్పుడు నమ్మకస్తులని చెప్పేటట్టుగా నా దేవుని సన్నిధిలో ఈ సేవ కొరకు, ఈ సంఘం కొరకు, ఈ కుటుంబం కొరకు, ఈ పిల్లల కొరకు, ఈ ఆఫీసులో ఉన్న వాళ్ళ కొరకు, రక్షించబడిన ఈ ప్రజల కొరకు కోటగాను, కోటకు అధిపతిగాను, మెలకువ కలిగిన ఆత్మ కలిగిన వాడుగాను, బద్దలైతే నిలబడే సందులో నిలవడానికి గాను, తెగింపు కలిగి సమర్పణ కలిగిన ఒక వ్యక్తిలాగా నేను జీవిస్తానని ఈ రోజున దేవుడు నీ నమ్మకత్వాన్ని గుర్తుపట్టి నిన్ను గురించి గొప్పగా చెప్పేటట్టుగా బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈ విషయంలో నమ్మకస్తులుగా నీవు అడుగులు వేయుదువుగాక. రెండవ మాట చెబుతాను. ఇతడు ఎంత నమ్మకస్తుడు అంటే 10వ అధ్యాయం, మేము ఒప్పుకొని చెప్పిన దానిని బట్టి ఒక స్థిరమైన నిబంధన చేసుకొని వ్రాయించుకొనగా మా ప్రధానులను లేవీలను యాజకులను దానికి ముద్ర వేసిరి. నేను చెప్పే మాట ఈరోజు జాగ్రత్తగా వినాలి. కోటకు అధిపతిగా నమ్మకస్తులుగా నీవు ఉండాలి. కంటికి నిద్ర రాకుండా మెలకువ కలిగిన ఆత్మ నీకు ఉండాలి. శత్రువు రాకుండా వాడిని పసిగట్టగలిగిన జ్ఞానం నీకు ఉండాలి. శత్రువు లోపల ప్రవేశించకుండా కోట బద్దలు కాకుండా కాపాడాలి. ఒకవేళ శత్రువు వస్తుంటే బాకానాదం చేసి నీ పక్కనున్న వాళ్ళని ఉపవాస ప్రార్థన లేదా మెలకువ కలిగిన ప్రార్థన, కలిసి ప్రార్థన, శత్రువును ఎదిరించే ప్రార్థనకు నీ ప్రజలను పురుకొల్పాలి. ఈ విషయంలో నీవు నమ్మకస్తులుగా ఉందువుగాక. రెండో విషయంలో ఏమిటి తెలుసా? వీళ్ళంతా అక్కడ రాసిన మాట ఒప్పుకొని, చదవండి, మేము ఒప్పుకొని చెప్పిన దానిని బట్టి ఒక స్థిరమైన నిబంధన చేసుకున్నాం. ఇక్కడ ఒక నిబంధన చేసుకున్నారట, ఒప్పుకుని నిబంధన. మనకి ఈ మాట తేలిగ్గా చెప్పాలి అంటే, నేను ఇక పాపం చేయను అనుకున్నానండి, ఇక ఆ వ్యాపారం చేయకూడదని, తాగుడు కదండి, ఆ సారా అమ్మడం కదండి, ఇక అమ్మనన్నానండి, ఇక మీద అబద్ధం ఆడకూడదు అనుకున్నానండి, ఇక మీద అక్రమ వడ్డీ తీసుకోకూడదు అనుకున్నానండి అని ఒప్పుకుని, అంటే గతంలో నీవు చేసిన కార్యాలు బాగా ఒప్పుకుని, అది అక్రమ సంబంధమైన, కీడు చేసే తత్వమైన, పరిహాసం చేసే అనుభవమైన, ఒక రకంగా ఇతరులకు గోతులు దువ్వే పనైనా, నీ ఇష్టానుసారమైన స్వేచ్ఛగా జీవించే జీవితమైనా, నీవు దేవునికి విరోధంగా లోకంతో ఏకమై ఆడిన ఆటలన్నిటికీ ఒప్పుకొని, ఇక అక్రమమైన సంబంధం వద్దు, అక్రమ వడ్డీ నాకొద్దు, ఇతరులకి నేను కీడు చేయను, లేని మాటలను పలకను, ఉన్నదాన్ని అనర్థం చెయ్యను, అపార్థంగా వెక్కిరించను, అవమానాల పాలుగా నేను మాట్లాడను అని చేసినవన్నీ ఒప్పుకుని ఇక మీదట నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా అని నీవు ఒక నిబంధన దేవుని సందులో చెయ్యాలి. చేసిన తర్వాత ఈ కార్యక్రమం ఎప్పుడు జరుగుద్ది? గుడికి వచ్చినప్పుడల్లా వాక్యం వినగానే ప్రభువా తప్పు అయిపోయింది, మన్నించేయి ప్రభువా, ఇక నీ కొరకు బతుకుతానయ్యా అని లేచి వెళ్ళిపోతాం. మరలా వారానికి వస్తాం, మరలా ప్రార్థన చేస్తాం. ఇప్పుడు నేననే మాట ఏమిటంటే, ఒప్పుకోవడం, విడిచిపెట్టడం, నీ కొరకు బతుకుతాననడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మరలా కూటానికి వచ్చినప్పుడు అనుకోవడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఒక విచిత్రం ఏమిటి తెలుసా? నువ్వు ఏదైతే ఒప్పుకున్నావో, ఏదైతే విడిచిపెట్టావో, ఇక ఏదైతే దేవునితో నిబంధన చేశావో దాని మీద తప్పక ముద్ర వేసే విషయంలో నీవు నమ్మకస్తుడిగా ఉండాలి. మనం ఒక కాగితం రాసినాక దాని మీద సంతకం పెట్టి అధికారి ముద్ర వేస్తాడు. ముద్ర వేసినాక దాన్ని ఎవడో మార్చలేడు. అంటే ఇక మారదు, ఇక మారదు. అంటే నువ్వు చేసుకున్న తీర్మానం చాలాసార్లు చేసుకున్నావు, వెళ్ళిపోయావు, దాని మీద ముద్ర పట్టాల. ముద్ర వేస్తే మార్పు లేదు. నువ్వు ఎందులో నమ్మకంగా ఉండాలో తెలుసా? ఒప్పుకోవడంలో నమ్మకంగా ఉన్నావు, దేవుని కొరకు బతుకుతానని నిబంధనలు నమ్మకంగా ఉన్నావు. కానీ దాని మీద ముద్ర వేసిన దానిలో నమ్మకంగా ఉన్నావా? ఈ రోజున నేను దేవునితో ఇచ్చిన మాట మేరను మార్చను అని ఒక ముద్ర వేసిన వారి గుంపులో నీ పేరుండును గాక. ముద్ర వేసిన తర్వాత ఇక మారదు అది. అందుకే మన వాళ్ళు ఎంత తెలివిగల వాళ్ళు తెలుసా? ముద్ర వేయకుండా రాతలు రాసి అట్టబెడుతుంటారు. అంటే అర్థం ఏమిటి? ఎన్నిసార్లు రాసినా, ఎన్నిసార్లు కొట్టేసినా, ఎన్నిసార్లు చదువుకున్నా, ఎన్నిసార్లు వినిపించినా, ఎన్నిసార్లు నువ్వు అనుకుని వెళ్ళిపోయినా పెద్ద మార్పు ఏమీ లేదు. కానీ ముద్ర పడిపోతే, సంతకం పడిపోతే ఇది దాన్ని మార్చడానికి వీలు లేదు. ఇప్పుడు ఈ హనన్యా నమ్మకస్తుడని చెప్పడంలో అందరిలాంటి నమ్మకత్వం కాదట. తాను ఒక మాట అంటే దాన్ని మార్చలేడట, దాన్ని ఒప్పుకున్న తర్వాత తిరిగి చెయ్యడట. అందుకని చెప్పుకున్నాను, ఒప్పుకున్నాను, దేవునితో నిబంధన చేశాను, దీనికి నేను ముద్ర వేశాను. మరి ఈ రోజున నిజంగా నమ్మకస్తుడు అనే మాటగా తగ్గట్టుగా ఇది నేను పోషిస్తానయ్యా, ఈ మాట నిలబెట్టుకుంటానయ్యా, ఇది ఖచ్చితంగా కొనసాగిస్తానయ్యా అని ముద్ర వేసినట్టుగా నీవు దేవుని దగ్గర నమ్మకంగా ప్రవర్తిస్తున్నావా? నమ్మకంగా ముద్ర వేసిన వారు పేర్లు రాశాడు. పరిశుద్ధ గ్రంథం చదువుతుంటే దేవుడు ఎంత జ్ఞానం అర్థమవుతుంది. ప్రతి వచనం చదవండి, ప్రతి మాట చదవండి, ప్రతి అధ్యాయం చదవండి, ప్రతిదానిని మానవుని యొక్క మార్గ సరళతను గురించి అన్నీ రాయబడ్డాయి. ముద్ర వేసిన వారి పేర్లు కూడా రాయబడ్డాయి. అంటే వీళ్ళు ముద్ర వేసిన వారు అయితే ముద్ర వేయని వాళ్ళు కొంతమంది ఉన్నట్టేగా. వాళ్ళెవరో తెలుసా? మాట అంటారు, దేవా ఈ రోజు నుంచి నీ కొరకే బతుకుతానయ్యా, నీతో నిబంధన చేస్తున్నాను అని అంటావు. గుడికి వెళ్ళి నుంచి బడికి వెళ్తావు, అక్కడి నుంచి మామూలు అయిపోతావు. మరలా వచ్చే వారం వస్తావు, రోగం వచ్చో, కష్టం వచ్చో, కన్నీళ్ళు వచ్చో, కడుపు పోయో, మరలా దేవుడి దగ్గర ఒప్పుకుంటావు. మరలా నెమ్మదిగా ఆయన సన్నిధిలో, అయ్యా నీ కొరకు బతుకుతానయ్యా, ఇక అయిపోయింది అయిపోయిందయ్యా, ఈసారి నిఖరం అంటావు, వెళ్ళిపోతావు. రాత బాగానే ఉంది కానీ ముద్ర లేదుగా. నీ సమ్మతి ముద్ర దాని మీద స్థిరపరచబడును గాక.
నమ్మకస్తుడు నమ్మకస్తుడు అంటే ఒంటి మీద అంతా ఊడదీసి కానుకిచ్చేస్తే నమ్మకస్తుడని కాదు. గంటల గంటల ప్రార్థన చేసినంత మాత్రం నమ్మకస్తుడు కాడు. ఈ రోజున హనన్యా అనే నమ్మకస్తుడిని నేను చూచాను అంటున్నాడు. అతడు నమ్మకస్తుడు అంటున్నాడు. మరి ఈ మాటలు విన్న తర్వాత దేవునితో చేసిన నిబంధన నేను మీరను అనేటట్టుగా ముద్ర వేసినందులో నీవు నమ్మకంగా ఉన్నావా? నోటి బిళ్ళ మీద సంతకం పెట్టావు, పెట్టిన తర్వాత నువ్వు తలాడిచ్చినా తోకాడిచ్చినా కుదరదు. కారణం ఏమిటో తెలుసా? ఆ ముద్ర మీద ఆ బిళ్ళ మీద నీ సంతకం పడిపోయింది, సాక్షులు సంతకం పెట్టారు. నువ్వు కాదనుకున్నా అవుననుకున్నా ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా కోర్టులోకి ఏడ్చగలిగిన ఒక్క శక్తి ఆ ముద్రలో ఉంది. మరి ఈ రోజున దేవుని దగ్గర నువ్వు చేసే తీర్మానాన్ని నేను కొనసాగిస్తానని సమ్మతి ముద్ర ఎందుకు వేయటంలా? సమ్మతి ఇక నేను నా దేవుని కొరకే బ్రతుకుతానని తీర్మానపు ముద్ర ఎందుకు వేయటంలా? తీర్మానం చేయటం వేరు, అది అక్షర రూపంలో ముద్ర రూపంలో ఉండడం వేరు. ఈ రోజున సంఘంలో మూడు గుంపుల వాళ్ళు ఉంటారు. మొదటి గుంపు వాళ్ళు ఎవరో తెలుసా? ఒప్పుకుని ఒప్పుకుని వెళ్ళిపోయేవాడు. ఎప్పుడు ఒప్పుకుంటారు? ప్రభా తప్పైపోయింది నాయన, తప్పైపోయింది. మరలా కూటంలోకి వస్తారు. అక్కడ ఉదయజనుడు వాక్యం చెప్తాడు, అబ్బా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయి అంటాడు. టీవీలో వాక్యం వినపడుతుంది, అయ్యా నా అంతలో ఘోరపాపి లేడయ్యా. ఇది ఒప్పుకునే సంఘం. రెండో సంఘం ఉంటుంది, అది ఎలాంటిది వాళ్ళు తెలుసా? ఇక ఏమైనా నీ కొరకే బతుకుతానయ్యా, నీ కొరకే బతుకుతానయ్యా. ప్రసంగం అవగానే పాస్టర్ గారికి ఫోన్ చేసి, అయ్యా నా గురించే మాట్లాడేవయ్యా, నీ మాట విన్నానయ్యా, దేవుని కొరకు బతకాలనుకుంటున్నానయ్యా, అయిపోతుంది. ఇదంతా రెండో గుంపు. మూడో గుంపు వాళ్ళు ఎవరో తెలుసా? నేను ఒప్పుకున్న దానిని, నేను చేసుకున్న నిబంధన స్థిరపరుస్తాను అని ముద్ర వేసిన గుంపు. గట్టిగా AMEN చెప్పండి. ఈ గుంపు తప్పనిసరిగా నా దేవుని సన్నిధిలో దేవుని ద్వారా ఘనపరచబడే గుంపు. అందుకే దేవుడు అంటున్నాడు, హనన్యా అనే నమ్మకస్తుడైన మనుషుని నేను చూచాను. దేవునికి స్తోత్రం. మూడో మాట చెబుతాను. ఈ పరిచర్యలోనట అతడు బాకా పట్టుకున్నాడట. ఏం పట్టుకున్నాడండి అంటే, బాకా పట్టడం అనేది మామూలు విషయం కాదు. బాకా రెండు పనులు చేస్తుంది. యుద్ధానికి వెళ్ళిన యోధులు కానీ, ప్రాకారాలు కట్టే వ్యక్తులు కానీ, సైన్యాన్ని నడిపించే వ్యక్తులకు కానీ ముఖ్యమైన వాళ్ళకు బాకా ఇవ్వబడుతుంది. బాకాలో రెండు నాదాలు ఉంటాయి, బాగా వినండి. బాకా నాదం చేస్తే రెండు శబ్దాలు ఇవ్వాలి. ఆ బాకా నాదం స్పష్టంగా శబ్దం ఇవ్వాలి. ఈ రోజున నాకొక బాకా ఉంది, నీకొక బాకా ఉంది, యాజకులకు బాకాలు ఉన్నాయి, కాపలాదారులకి బాకాలు ఉన్నాయి, సైన్యాధిపతులకు బాకాలు ఉన్నాయి. అయితే బాకా స్పష్టమైన శబ్దం ఇవ్వగలుగుతుందా? స్పష్టమైనది ఇవ్వకుండా ఏదో రకంగా నా బోర కూడా మోగింది అన్నట్టుంటే పాటకు అందం ఉండదు, ప్రయాణానికి సిద్ధపాటు ఉండదు. అందుకని బాకానాదంలో రెండు శబ్దాలు ఏమిటంటే, ఒక శబ్దం సేననట తరలించడానికి ఉపయోగపడే శబ్దం. ఆ బాకానాదం ఎక్కడ ఉండి ఆ సేనాధిపతి ఊదినా డేరాల్లో పడుకున్నవాడు, రొట్టెలు కాల్చుకునేవాళ్ళు, అలాగే బట్టలు ఉతుక్కునేవాళ్ళు, కొన్ని కొన్ని పనులు చేసుకునే వాళ్ళకి ఈ నాదం వినబడద్దట. నాదం వినబడగానే అర్థమవుతుంది ఏంటంటే బయలుదేరండి అంతే. బట్టలు ఉతికేవాడు అక్కడికక్కడే వాటిని ఆపి మూటగట్టేస్తాడు. రొట్టెలు చేసుకుని రొట్టెలు కాల్చేవాడు వెంటనే రొట్టెలు కాల్చడం ఆపేస్తాడు. డేరాలకు మేకులు కొడితే కడుతున్న వాడికి నాదం వినపడగానే డేరా ఓడదీసేస్తాడు. ఆ శబ్దం ఏమిటంటే బయలుదేరండి, మనం ప్రయాణమై వెళ్ళబోతున్నాం, శత్రువు మీదకు వెళ్ళబోతున్నాం, గమ్యం చేరబోతున్నాం, మనం యుద్ధం చేయబోతున్నాం, శత్రువు మీద జెండా ఎగరవేయబోతున్నామని ఆ సంకేతం వినబడగానే ఈ సైన్యమంతా వెను వెంటనే క్షణాల్లో ఆ బాకానాదం వినబడిన వెంటనే లోబడి అతి వేగంగా అన్నీ సర్దుకుని, ఏ కారణం చెప్పరు, అయ్యో తడిసిన బట్టలే అని ఆలోచించడు, సఖంగా నేను రొట్టె అనుకోడు, ఇప్పుడే డేరా వేసాను అనుకోడు, అన్నీ మూట కట్టేస్తాడు, నెమ్మదిగా బయలుదేరి వెళ్ళిపోతాడు. AMEN. ఇది సేనను తరలించుటకు వినబడే బాకానాదం. రెండో బాకానాదం ఏమిటో తెలుసా? నువ్వు ఎక్కడ ఆగాలో అక్కడ మరొక నాదం వినబడుతుంది. ఆ నాదం వినబడిన వెంటనే యుద్ధం చేసేవాడు అక్కడే నిలబడతాడు. ప్రాణం పోతున్న శత్రు గుంపులో ఉన్న అక్కడే నిలబడిపోతాడు. ఎవడు ఎక్కడున్నా కదలకూడదు, నిలబడిపోండి అని చెప్పే నాదం. అంటే ఈ రెండు ఆధిపత్యానికి సంకేతం. సేనాధిపతికి రెండు నాదాలు కలిగిన ఒక బోర ఇవ్వబడితే ఆ బోర ఊదిన వెంటనే ఒకటి తరలించుటకును ఒకటిని నిలబెట్టుటకును, ఈ రెండు నాదాలు నీ నోట్లో నుంచి వినబడును గాక. నీ నాదం వినబడిన వెంటనే తరలి వెళ్ళిపోదాం, మన కార్యక్రమాలు మొదలైపోయేటట్టుగా హెచ్చరిక చేసే నాదంగా, నిన్ను నిలబెట్టగలిగిన నాదంగా సంఘానికి నాదం ఇచ్చాడు, సేనకు నాదం ఇచ్చాడు. ఇదిగో ఇప్పుడు ఈ హనన్యా అనే అతనికి కూడా అదే పని అప్పగించాడు. నేనేం చేయాలో తెలుసా? ఈ ప్రజలను జ్ఞాపకం చేసుకుని తూనీగైనా వారి మీద వాలకుండా కాపాడవలసిన భారం నాది గనక నేను ఎవరినో తెలుసా? బాకానాదం చేసేవాడిని. అందరూ AMEN చెప్పండి. మరి ఈ రోజున నిజంగా నువ్వెవరవో తెలిస్తే నీ కుటుంబాన్ని నడిపించవలసిన బోర ఓదవలసిన వాడు నువ్వేగా. నీవు ఓదాల్సిన పనులు ఓదకుండా నీ జీవితంలో ఉంటే నీతో ఉన్న వాళ్ళు ఎప్పుడు బయలుదేరతారు? వారు బయలుదేరుటకు నాదం చేసే ఒక నాదుడిగా నా దేవుడు నిన్ను నియమించాడు. అలనాడు బాకా పట్టి ఊదేవారిగా హనన్యాను దేవుడు నియమించాడు. అతడట ఆ పని ఇవ్వగానే తల వంచి దేవుని దగ్గర దండం పెట్టి, అయ్యా నేను బ్రతికున్నంత కాలం ఈ నాదం నా ప్రజలకు స్పష్టంగా వినబడేట్టుగా నేను చేస్తానని చెప్పి బాకానాదం ఊదడం మొదలుపెట్టాడు. ప్రజలు కదిలి వస్తున్నారు. అపాయం వచ్చింది, ఆగండి, ఒక అడుగు వేస్తే నష్టపోతారు అనగాని ఆగిపోయే నాదం చేసేవాడు. రెండు నాదాలు తెలిసిన వాడు ఈ హనన్య.
ప్రేమ స్వరూపైన ప్రభు వందనాల, వ్యాపారమైన ప్రేమ కొరకు ధన్యవాదాలు. నమ్మకమైన హనన్యా ఒకరిని నేను కనుగొన్నాను నీవు చెబుతున్నావు. అతడు నమ్మకమైన మనుషుడని చెబుతున్నావు. అదే సాక్ష్యం నేను మేము పొందగలిగినట్లుగా ఏ ఏ విషయాల్లో నమ్మకస్తులుగా ఉండాలో, మా నాదం ఇతరులను చెరిపేదిగా, మా నాదం కుటుంబాలను కూల్చేదిగా, మా బాక అనేకులు పాడు చేసేదిగా కాక అనేకులు సిలువ యొద్దకు నడిపించగలిగేట్టుగా, అనేకులు సహవాసానికి నడిపించగలిగేట్టుగా, అనేకులు దేవుని యొద్దకు నడిపించగలిగేట్టుగా బాకానాదం చేసే ఏ బాగా వాటిని కాపాడడంలో నమ్మకస్తులు. చదువులను కనికరించండి, సమాధానంతో కుటుంబాలను నింపండి. నీ రాకడ కొరకు ఆయుత్తపరిచి మీరు మహిమ పొందాలని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుతూ ఉన్నాము తండ్రి, AMEN.
Hosanna Mandir Hanuman junction నందు ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు, నూజివీడు నందు ప్రతి ఆదివారం ఉదయం 8 గంటలకు ఆరాధన జరుగును. HOSANNA MANDIR HANUMAN JUNCTION నందు ప్రతి నెల 15వ తారీఖున రాత్రి 9 గంటల నుండి 4 గంటల వరకు సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన. అందరూ ఆహ్వానితులే.
మీ ప్రార్థనావసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా చిరునామా పాస్టర్ ఎం దేవదాస్ గారు, HOSANNA Mandir, Nuzvid road, Hanuman junction. మా ఫోన్ నెంబర్ 9440772772, 9032772772.